స్వామి శరణం, అయ్యప్ప శరణం. నా పేరు సతీష్ గురుస్వామి. నేను శ్రీ ధర్మశాస్త్ర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి లంబోత్రి తాంత్రిక పడి పూజలతో సహా అన్నీ చేసాం. కార్తీక మాస పర్వదిన సమయంలో కార్తీక మూడో సోమవారం పురస్కరించుకొని మన అయ్యప్పలు, అయ్యప్ప సన్నిధానం స్వాములు, అయ్యప్ప ట్రస్ట్ మెంబర్స్తో కలిపి ఈరోజు మూడో సోమవారం పురస్కరించుకొని ధర్మశాస్త్ర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి ఉదయం లక్ష్మీ గణపతి హోమం, అనంతరం స్వామివారికి అన్న పూజా కార్యక్రమము నిర్వర్తించాము. కాబట్టి భక్తులందరూ అయ్యప్ప స్వామి వారి అన్న పూజా కార్యక్రమం వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని, రాలేని వాళ్ళకి అందరికీ అయ్యప్ప వీడియో ద్వారా అందరికీ అయ్యప్ప అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అంటే అన్న పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నాభిషేకము ప్రతి మాస శివరాత్రికి శివుడికి అభిషేకం చేస్తాం. ఆయన శివస్వరూపుడే కాబట్టి, హరిహర పుత్రుడే కాబట్టి శివలింగ ఆకారంలోనే మనం ధర్మశాస్త్ర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి అన్న పూజా కార్యక్రమం నిర్వర్తించాము. ఈ అన్నప్రసాదం చక్కగా దర్శనం చేసుకుని అన్నప్రసాదం తీసుకున్న వాళ్ళకి ఎటువంటి మన ఒంట్లో ఉన్న గాలి ధూళి కానీ కామ క్రోధ మదమాత్సర్యాలన్నీ పోయి ఆ అయ్యప్ప అనుగ్రహానికి ప్రతి ఒక్కరు పాత్రులు అవుతారు. కాబట్టి ఇది అన్నప్రసాదం తీసుకున్నా తీసుకోకపోయినా స్వామివారి ఆ దర్శన భాగ్యాన్ని మనకి అందరికీ కలగచేయడం ఆ ధర్మశాస్త్ర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి సాక్షాత్ ప్రత్యక్ష నిజరూప దర్శన కార్యక్రమము. కాబట్టి అయ్యప్ప అనుగ్రహానికి ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం స్వామి.